Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న వ్యవసాయంలో అన్నిటికీ ఫుల్ గ్యారంటీ ఉన్న సేద్యం చేసే రెండు ఆవులు అయితే రైతు అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా వీపనగండ్ల మండల కేంద్రం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు భాను యాదవ్కి చెందిన యొక్క రెండు ఆవులు రెండు ఆవులు సుడితో ఉన్నాయంట. పాలు కూడా చాలా మంచిగా ఇస్తాయంట ఫ్రెండ్స్. మరి ఒకటేమో రెండు నెలల సుడి అని చెప్పారు, ఇంకొకటి ఐదు నెలల ప్రెగ్నెంట్తో ఉందని చెప్పారు. ఒకటి రెండవ ఈత, ఇంకొకటి మూడవ లాక్టేషన్ అంట ఫ్రెండ్స్. మరి ఎద్దుల బండి కూడా చాలా చక్కగా పోతాయంట. ఎద్దుల కంటే చాలా పర్ఫెక్ట్ అయితే వ్యవసాయం పనులు అయితే చేస్తాయంట ఫ్రెండ్స్. మరి మీకు అవసరం అనుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పని కట్టుకొని కూడా చూసి తీసుకోవచ్చు అని చెప్పారు. రెండింటికి వచ్చేసి డెబ్బై వేలుగా చెప్తున్నారు, సెవెంటీ థౌజండ్. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే ఈ యొక్క రైతు భానుని కాంటాక్ట్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోండి. మీ నెంబర్ వచ్చేసి ఇలా number nine triple six eight one six five four five. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఏ డౌట్స్ ఉన్నా సరే రైతుతో క్లియర్గా మాట్లాడి అన్ని విషయాలు కనుక్కోండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.